గోద్రా అల్లర్లలో bilkis Bano అనే ఒక మహిళని రేప్ చేసి ఆమె కుటుంబ సభ్యులను పద్నాలుగు మందిని చంపేశారు. ఆ నిందితుల యొక్క సంబంధించిన కేసు గుజరాత్ లో జరగడం కరెక్ట్ కాదని చెప్పి మహారాష్ట్రలో ఆ కేసు విచారించడం జరిగింది. కేసు విచారణ తర్వాత వాళ్ళందరికీ శిక్షలు పడ్డాయి. శిక్షలు పడ్డ తర్వాత సుదీర్ఘకాలం వాళ్ళు జైల్లో ఉన్నారు. మేము ఇంకా జైల్లో ఉండటం కరెక్ట్ కాదు, మా శిక్ష తగ్గించండి వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది, వాళ్ళకి శిక్ష తగ్గించండి అని ఆగ్రహించింది. ఆ రోజు కేసు జరిగింది మహారాష్ట్రలో, కానీ అది గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది, ఎందుకు వీళ్ళకి శిక్ష తగ్గించమని, ఎందుకంటే సంఘటన గుజరాత్ లో జరిగింది అని. అప్పుడు గుజరాత్ ప్రభుత్వం శిక్ష తగ్గించింది, ఆ వ్యక్తులు బయటకు వచ్చారు. తిరిగి బాధితురాలు తిరిగి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఇప్పుడు వాళ్ళకి ఎందుకు శిక్ష తగ్గించారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకప్పుడు శిక్ష తగ్గించమని గుజరాత్ ప్రభుత్వాన్ని ఆగ్రహంతో ప్రశ్నించిన సుప్రీంకోర్టే ఈ రోజు ఎందుకు శిక్ష తగ్గించామని చెప్పి క్వశ్చన్ చేస్తుంది. సో మోడీ రిలేటెడ్ గా ఉన్న ఈ కేసులన్నింటినీ బయటకు తీసి వాటిలో కొన్ని కాన్ఫ్లిక్టింగ్ తీర్పులు వచ్చే విధంగా చేసి మోడీని డ్యామేజ్ చేయాలని ప్రయత్నం ఒకటి నడుస్తున్నట్టుగా అనుమానం ఉంది.